హాయ్ అండి, నేను మీ సచిన్ మాట్లాడుతున్నాను. మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చేసింది, చూద్దాము ఎక్కడి నుంచి ఉంది. ఇప్పుడు వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ నుంచి ముషీరాబాద్కి వెళ్ళాలి. దానికి గాను మనకి ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ ఇస్తున్నారు. దాంట్లో పోర్టర్ కమిషన్ వచ్చేసి నైన్టీన్ పర్సెంట్ అండి. ఓకే, మనము కస్టమర్ దగ్గరికి వెళ్ళినాక స్టార్టప్ చేయాలి. ఇప్పుడైతే లొకేషన్ చూద్దాం. కిలోమీటర్స్ పికప్ వచ్చేసి మనకి టూ కిలోమీటర్స్ ఉందండి. ఓకే, పికప్ లొకేషన్కి వెళ్దాం. కస్టమర్ పికప్ లొకేషన్ దగ్గరికి అయితే మనం అనేది వచ్చేసాము. వచ్చేసిన తర్వాత స్టార్ట్ అంటే ట్రిప్ అనేది చేయాలి. దాని తర్వాత మనకి దానిలో బెనిఫిట్ ఏంటంటే మనకి వెయిటింగ్ ఛార్జెస్ అనేది బెనిఫిట్ ఉంటుంది. వన్ అవర్ తర్వాత మనకి వెయిటింగ్ ఛార్జెస్ బెనిఫిట్ వస్తుంది. ఓకే, కస్టమర్ లోడ్ వేసిన తర్వాత లోడింగ్ కంప్లీట్ అని మనం ఇలా కంప్లీట్ చేసేసుకోవాలి. దాని తర్వాత మనకి డ్రాప్ లొకేషన్ వస్తుంది. మ్యాప్ ద్వారా మనము డ్రాప్ లొకేషన్ చూడాలి, ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది అనేసి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. అరౌండ్ ఫార్టీ ఎయిట్ మినిట్స్ చూపెడుతుందండి. ఓకే, ట్రిప్ ఫేర్ వచ్చేసి five sixty five sixty. Pickup location, drop location. Almost మనం ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేసినామండి. అంటే టువర్డ్స్ ఇది ఏమంటారు, ఎలిమెంట్ హౌస్ ఆ సిగ్నల్ దగ్గర ఉన్నాము. ఈ యూట్యూబ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేయడం కారణం ఏంటంటే డ్రైవర్స్కి కొంచెం రిక్వెస్ట్ ఇవ్వండి, అందుకని డ్రైవర్స్ని అందరు తిడుతున్నారని చెప్పి నేను ఈ వీడియోస్ అన్ని స్టార్ట్ చేశాను. సో మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలండి. మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం వల్ల మరిన్ని కొందరికి చూస్తారండి చాలామంది. అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పోర్టర్ల మనం చేసే డైలీ వీడియోస్ అన్నీ మేము ముందరకి తీసుకొస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలని కోరుకుంటున్నాను.
కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అరైవ్ అనేది చేసుకోవాలి.
Please start unloading.
మనకి Waiting charges అనేవి పడుతుంటాయి. ఇప్పుడు కస్టమర్కి కాల్ చేద్దామండి. ఈ ప్లేస్ వచ్చేసి కవాడిగూడ స్క్రాప్ది ఉంటుంది కదా, అది ఎవరికైనా తెలిసినట్టు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడికైనా చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి, కామెంట్లో కామెంట్ పెట్టండి. ఓకే, ఏ ప్లేసో ఆ ప్లేస్ కామెంట్ చేయండి. ఎంతవరకు రీచ్ అయిందో చూద్దాం. ఓకే, కస్టమర్ తోటి మాట్లాడడం జరిగిందండి. కస్టమర్ వచ్చేసి వెయిట్ చేయండి వస్తున్నా అంటున్నారు. ఈ గల్లీలో చాలా అసలు బండి పెట్టుకోవడానికే ప్లేస్ ఉండదు. సో మళ్ళీ వెయిటింగ్ అంటున్నారు. ఏం చెప్తామండి మన బాధలు కస్టమర్కి. చాలా చిన్న చిన్న గల్లీలు ఉంటాయి ఈ స్క్రాప్ గల్లీలంతా కవాడిగూడలో, దాంట్లో వెయిటింగ్ చేస్తున్నాము. ఓకేనా, ప్లీజ్ అండి, ఈ వీడియో చూసేవాళ్ళు మా డ్రైవర్కి డ్రైవర్లు డ్రైవర్ అన్నలకి కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మన గవర్నమెంట్ వరకు వెళ్ళాలి. అసలు మా కష్టంకి ఏమాత్రం తగ్గకుండా అమౌంట్ ఇవ్వాలని కోరుతున్నాం మేము. వాళ్ళ కమిషన్ ఛార్జెస్ అనేది తగ్గించాలి పోటర్ వాళ్ళు. అప్పటి వరకు ఈ వీడియోలు అనేది ఆగవు, వస్తూనే ఉంటాయి. వందలు వేలు లక్షల వీడియోలు వస్తుంటాయి. డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటాము మేమంతా. ఓకేనా? Please do subscribe. Waiting charge waiting charge అన్నాను కదా, ఇగో ఇప్పటి నుంచి వెయిటింగ్ ఛార్జ్ స్టార్ట్ అవుతుంది. ఫోర్ మినిట్స్ అయింది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి. ఓకేనా? ఇది చూసుకొని మనం కస్టమర్ ఓకే డబ్బులు ఇస్తున్నవాడు ఓకే అన్నప్పుడు ఇది ట్రిప్ ఎండ్ చేస్తే ఎంత అయిందో అమౌంట్ చెప్తే అది అమౌంట్ కస్టమర్ అనేది ఇస్తాడు. దాంట్లోనే వెయిటింగ్ ఛార్జ్ వస్తుంది. ఈ వీడియో మీకు లాస్ట్లో చూపెడతాను. ఓకేనా? Customer six eighty seven rupees ఇచ్చిన తర్వాత క్యాష్ కలెక్టెడ్ అని చెప్పి ఇట్లా చేసుకోవాలి. కస్టమర్ రేటింగ్ అనేసి మనకు ఇవ్వాలి. దీంతో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. జై డ్రైవర్ అన్న.